హలో అందరికీ, మీలో ఎంతమంది క్యారెట్ దోశ ట్రై చేశారో నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ అలా ట్రై చేయాలనుకుంటే నేను కూడా ట్రై చేస్తాను. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి క్యారెట్ దోశ ప్రిపేర్ చేశాను. దానికోసం అని చెప్పేసి కొబ్బరి చట్నీ అయితే ముందు రెడీ చేసి పెట్టేసుకున్నాను. అండ్ అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకు ఒకసారి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే నేను కూడా ట్రై చేస్తాను నాకు నచ్చితే. క్యారెట్ అయితే పీల్ ఆఫ్ చేసేసుకొని స్లైసెస్ లాగా కట్ చేసేసి కొద్దిగా జీలకర్ర అలాగే పచ్చిమిర్చి వేసా. అసలు మామూలుగా అయితే క్యారెట్ని ప్యూరీ లాగా చేసి దోసపిండిలో వేసి వేస్తారు. బట్ నేను ఇది ఎందుకు వేసాను అని అంటే కొంచెం స్పైసీగా ఉంటుంది, అలాగే తినిన తర్వాత పొట్టలో హెవీగా లేకుండా ఉండడం కోసం. ఎందుకంటే కొంచెం హెవీగా అనిపిస్తుంది అనమాట, ఒక్క దోశ తిన్నా కూడా కడుపు నిండిపోయిద్ది. అందుకని నేను ఇలా వేస్తాను. అసలు కాలేటప్పుడు భలే మంచి వాసన వస్తుంది తెలుసా అసలు దోశ. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే మీరు ఎలా చేశారు నాకు కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. అండ్ అలాగే